కర్ణుడు ఒకసారి దుర్యోధనుడితో కలిసి అరణ్యంలో సంచరిస్తున్నాడు. వారు వెళ్ళుతూ ఉండగా ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతను రథమాపి చెప్పాడు, స్వామీ, నాకు అద్దెకు వచ్చిన ఒక గేదె తన పిల్లను కుంభంలో పడేసింది. దయచేసి నన్ను ఆదుకోండి. కర్ణుడు వెంటనే దిగాడు. ఆ గేదెపిల్ల కుంభంలో లోతుగా ఇరుకుగా ఉంది. చేతులతో తీయలేకపోయాడు. వెంటనే తాను ఖడ్గాన్ని తీసుకుని భూమిని కోతలేసి దాన్ని బయటకు తీశాడు. బ్రాహ్మణుడు ఆనందంగా ఆశీర్వదించాడు. నీ దానం, నీ దయ అమోఘం. భూమిని కత్తితో కోయడానికి ఎంత త్యాగం కావాలో నీవే చూపించావు. ఈ సంఘటన కర్ణుడి దానగుణాన్ని, ప్రజల పట్ల అతని కృపా మనోభావాన్ని చూపిస్తుంది. అటువంటి దానవీరుడైనా కర్ణుడి జీవితమంతా పోరాటమే, అవమానాలే. కాని చివరివరకు తాను నిబద్ధతతో, స్నేహపట్ల నిజాయితీగా జీవించాడు.